ఓం మనమి శివాయ శ్రీమాత నమ మిత్రులకి శ్రీవలాసులకి అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రులరా మీ అందరికీ ప్రాదేవత ఎలవిలరా మీతో ఉండి మీ మనోవాచం నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు మనం మన వంటగదిలో కొన్ని పదార్థాలకు ఉండే చైతన్యం గురించి తెలుసుకుందాం మన వంటగది చాలామంది తెలియదు ఏంటంటే ఆడవారు వంటలు చేసేవారు ఎవరైనా సరే శక్తితో సమానం వంటగదిలో ఉండే మసాలా దినుసులు అంటే మనకి లవంగా యాలక జీర సోంపు పుదీనా అంటే ఆకు ఏదైతే పదార్థాలు ఉన్నాయో అంటే ధనియాలు కావచ్చు కారం కావచ్చు పసుపు కావచ్చు అలాగే జీరా కావచ్చు అంటే జీలకర్ర వాము మిరపకాయలు మనకి పప్పులు ఏదైతే మినప్పప్పు అలాగే తిరగమోద దినుసుల్లో ఉండే పప్పులు ఇవన్నీ కూడా తంత్రశాస్త్రంలో చాలా విశేషమైన శక్తి కలిగి ఉంటాయి చాలామంది ఏం చేస్తారంటే ఈ పదార్థాలన్నింటిని కూడా మనకి పోపుల డబ్బా వాడుతూ ఉంటారు కొంతమంది అన్ని కలిపేసి వాడుతూ ఉంటారు అలా వాడకూడదు చాలా వీడియోల్లో ఏ డబ్బాలో డబ్బు పెట్టుకోవాలి ఏ డబ్బాలో డబ్బులు పెట్టుకోకూడదు అనే వీడియోలో కూడా చెప్పుకున్నాం ఆడవారు ఎవరైనా సరే కొన్ని పోపుల డబ్బాలు అంటే డబ్బులు పెట్టడం వల్ల విశేషమైన ధన సంపాదన పెరుగుతుంది విశేషమైన ధన సంపాదన అద్భుతమైన ధన సంపాదన పెడుతుంది ఎందులో పెట్టాలో చెప్తాను అంటే పోపుల డబ్బాల్లో ఎక్కడ పెట్టుకోవాలో చెప్తాను అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సమల్ని యాక్టివేట్ చేసుకోండి పది మంది మిత్రులకి షేర్ చేయండి ఆడవారు ముఖ్యంగా వంట ఆడవారు చేసినా మగవారు చేసిన మనం ఈ పోపుల దినుసుల్ని అంటే ఆవాలు జీలకర్ర ఇవన్నీ కొన్ని అలాగే మినప్పప్పు సాయి మినపప్పు శనగపప్పు ఇవన్నీ పెడుతూ ఉంటారు ఒక గిన్నె ఒక దాంట్లో పోసుకుంటారు కొంతమంది పసుపు ఉప్పు అన్నీ కలిపి దాంట్లో పోసేస్తారు అలా పోయకూడదు వీటిని మూడు భాగాలుగా చేసుకోవాలి అంటే ఆ భాగాలు చెప్తాను ఒకటి బిర్యానీ దినుసులు అంటే ఘాటుగా ఉండే బిర్యానీ ఆకు దాల్చిన చెక్క లవంగ ఎలాచి స్టార్ ఉంటుంది దాన్ని అనాస పువ్వు అంటారు దాన్ని అలాగే ఇంకా కొన్ని పదార్థాలు అంటే ఈ బిర్యానీలో వేసే మసాలా దినుసులు ఏదైతే ఉంటాయో కొన్ని పౌడర్లు కొన్ని ఉంటాయి అవన్నీ కూడా ఇవన్నీ చెక్కతో సహా ఒక బాక్స్లో పెట్టుకోవాలి అలాగే ఆవాలు జీలకర్ర పప్పులు ఇలాంటివి అలాగే మనకి వాము ఇలాంటివన్నీ ఒక బాక్సులో పెట్టుకోవాలి మూడు బాక్సులు విడివిడిగా ఉండాలి మిగతావి పొడులు అందులో ఉప్పు కలపకూడదు కారొడి అలాగే ధనియాల పొడి మసాలా పొడి సాంబార్ పొడి రసాల పొడి తయారు చేస్తారు కదా అవన్నీ ఒక దగ్గర ఉంచాలి ఈ మూడు సపరేట్ సపరేట్గా మూడు బాక్సులో పెట్టుకోండి తర్వాత మీరు డబ్బు బాగా రావాలనుకునేవారు ఎవరైతే ఉంటారో అక్కలు చెల్లెళ్ళు అందరూ కూడా మగవారైనా సరే కొత్త నోటుల్ని ఐదు రూపాయలు పది రూపాయలు ఇరవై రూపాయలు పాతలే కాదు కొత్త నోట్లని మీరు పోప్పులు దినుసులు ఏదైతే ఉన్నాయో పప్పులు ఉన్నాయి కదా ఆవాలు ఇవి మిరియాలు మిరియాలు కూడా దీంట్లో వేయచ్చు ఆవాలు మిరియాలు జీలకర్ర వాము సాయిమినపప్పు ఇలాంటివి ఈ వీటిలో ఆ డబ్బాలో బాక్స్ అడుగున ఈ కొత్త నోట్లు పెట్టండి లక్ష్మీదేవి మీ ఇంటికి పరిగెత్తకుండా వస్తుంది మరి కారప్పొడి పసుపు పొడి ఇవన్నీ ఉన్నాయి కదా ఇవి కొన్ని శక్తులు ఉంటాయి ప్లస్లో ఉండే ఉంటాయి వీటికి ఆరా ఉంటుంది ప్రతి పదార్థానికి ప్లస్లో ఉండే పదార్థాలు ఈ పోపు దినుసులు అలాగే ఉగ్రమైన తత్వం కలిగినవి మసాలా దినుసులు ఈ పౌడర్లు అన్నీ కూడా ఏంటంటే సమస్థితిలో ఉంటాయి మనం పౌడర్లో పెట్టకూడదు ఇలాంటి వాటిలో పెట్టుకోవాలి ఇలా మీరు డబ్బు పెట్టి చూడండి మీ ఇంట్లో ఖచ్చితంగా ధనం నిలబడుతుంది ఎప్పుడు చేయొచ్చండి ఎప్పుడైనా చేయవచ్చు ఏ రోజునైనా చేయవచ్చు మసాలా దినుసులు అనేవి మీకు శక్తినిస్తాయి మనం హోమాల్లో వాడతాం యజ్ఞాల్లో వాడతాం క్రతువుల్లో వాడతాం తంత్ర ప్రక్రియల్లో వాడతాం వసీకరణానికి వాడతాం అలాగే దుష్టగ్రహ బాధల నివారణకు కూడా వాడతాం ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏంటంటే ఎవరైనా సరే ఈ పదార్థాలు వేస్తున్నప్పుడు అవి పదార్థంగా చూడకండి శక్తిగా భావించండి మీరు అనుకున్న కోరికలు నెరవేర్చగలిగే సామర్థ్యం ఉంటుంది ఇవి మూడు కలపకుండా విడివిడిగా పెట్టుకుని వాడి చూడండి ఖచ్చితంగా మీరు అలా వాడేవారు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి వాడుతున్న వారికి ఎలాంటి స్థితి ఉందో చూడండి అలాగే ఈ డబ్బులు పెట్టడం వల్ల అంటే ఏదైతే కొత్త నోట్లు పెట్టడం వల్ల పాత పాత నోట్లు పెట్టమాకండి ఎందుకంటే మనం తడిపి పెడుతుంటాం కదా అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కొత్త నోట్లు మీ దగ్గరకు వచ్చినప్పుడు విశేషంగా పెట్టుకోండి ఎక్కువ కూడా కాదు నాలుగు నోట్లు పెట్టుకోండి మీకు రోజు రోజుకి రోజు రోజుకి ధనవృద్ధి కలుగుతుంది పూర్వం రోజుల్లో బియ్యం డబ్బాలోనూ ఇలా దాచేవారు చాలామంది అది కూడా ఆ వీడియోలో కూడా చెప్పాను డబ్బులు బియ్యంలో కూడా వేసి పెట్టమని చెప్పిన వీడియోలు కూడా ఉన్నాయి ప్రయత్నం చేసి ఫలితం గురించి చెప్పండి అలాగే నేతి డబ్బాలో కాలినీ డబ్బాలో కూడా డబ్బులు పెట్టమని చెప్పాను ఒక లవంగలు వేసి యాలకులు వేసి దాంట్లో డబ్బులు పెట్టమని చెప్పాను అలాగే మన ఇంట్లో ముఖ్యంగా పనికిమాలన వేస్ట్ ఉన్న వాటిని తీసేయమని కూడా చెప్పాను చెక్ చేసి ప్రయత్నించేసి ఖచ్చితంగా నాకు మీరు కామెంట్ చేయండి ఓకే మిత్రులారా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సమయం యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి ఓం నమ శివా నమ